హలో అండి, welcome back to my channel. నేను మీ హర్ష. ఇంకొక సరికొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాం. ఇంకేముందండి, దసరా వచ్చేస్తుంది. దసరా అంటే మనకి మెయిన్గా దేవీ నవరాత్రులు. ఈ దేవి శరన్నవరాత్రుల రోజు మనం ఎంతో నిష్టగా భక్తితో రోజుకొక ప్రసాదం ప్రిపేర్ చేసి పూజ సెలబ్రేట్ చేసుకుంటాం. ఈ 9 రోజులు 9 రకాల ప్రసాదాలని ప్రిపేర్ చేసుకొని దేవి పూజ చేసుకుంటాం. సో అటువంటి ప్రసాదాలను ఎంతో ఈజీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా డే 1 నుంచి డే 3 వరకు ఈ వీడియో తెలుసుకుందాం. లేట్ చేయకుండా చలో మరి కిచెన్కి. ఇంకా డే 1 అయితే శ్రీ బాలా త్రిపుర సుందరి అవతారం. సో అమ్మవారి కోసం ఫస్ట్ ప్రసాదంగా కట్టు పొంగల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. కట్టు పొంగల్ని కార పొంగల్ అని కూడా అంటారు. సో ఈ కార పొంగల్ని రెగ్యులర్ వేలో కాకుండా సింపుల్ టెక్నిక్స్ యూజ్ చేసి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా పావు కప్పు వరకు పెసరపప్పుని తీసుకున్నాను. పావు కప్పు వరకు పెసరపప్పు ఉంది కాబట్టి దానికి డబుల్ క్వాంటిటీలో రైస్ని తీసుకున్నాను. సో 1:2 రేషియోలో వీటిని సెలెక్ట్ చేసుకున్నాను. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకుని ప్యాన్లోకి పెసరపప్పుని యాడ్ చేసుకోవాలి. అందులో ఎటువంటి గీ కానీ ఆయిల్ కానీ యాడ్ చేయకుండా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంతవరకు రోస్ట్ చేసుకోవాలి. ఈ పెసరపప్పు వలన కట్టు పొంగలి చాలా చాలా టేస్టీగా అనిపిస్తుంది. చాలా వరకు పెసరపప్పుని రోస్ట్ చేసేసుకోకుండా డైరెక్ట్గా కుక్ చేస్తారు. అలా కుక్ చేయడం వల్ల మనకి తినేటప్పుడు కొంచెం స్మెల్గా అనిపిస్తుంది పెసరపప్పు. సో దాన్ని అవాయిడ్ చేయడం కోసమే ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంతవరకు ఫ్రై చేసుకుందాం. సో చూసారు కదండి, మనకి లైట్ గోల్డెన్ కలర్ అయితే వచ్చేసింది. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇంకా బౌల్లోకి వేసుకున్న తర్వాత మనం ముందుగానే సైడ్ పెట్టుకున్న రైస్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండింటిని సరిపడినంత వాటర్ వేసుకుని ఒక 2 టైమ్స్ చాలా నీట్గా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత వాటిలోని నీటిని మొత్తాన్ని వంపుకొని ఒక 1 అవర్ పాటు సైడ్కి పెట్టుకోండి. ఇలా సైడ్కి పెట్టుకోవడం వల్ల నాని ఉన్న బియ్యం కానీ పెసరపప్పు కానీ చాలా ఫాస్ట్గా కుక్ అయిపోతాయి. సో ఆ రీజన్ కోసం మనం ఒక 1 అవర్ పాటు సైడ్కి పెట్టేసుకుంటున్నాం. ఇప్పుడు వెడల్పుగా ఉన్న ఒక ప్యాన్ తీసుకొని అందులోకే కాస్త గీ యాడ్ చేయండి. రెగ్యులర్గా మనం కట్టు పొంగల్ని కుక్కర్లో ప్రిపేర్ చేస్తాం, కానీ కుక్కర్లో కన్నా ఇలా ప్రిపేర్ చేస్తేనే చాలా టేస్టీగా అనిపిస్తుంది. సో కొంచెం గీ వేడైన తర్వాత అందులోకి కొన్ని మిరియాలు, జీలకర్ర, ఆవాలు వేసుకుని చిటపట్లాడించండి. తర్వాత ఒక 2 వరకు గ్రీన్ చిల్లీస్ని కూడా యాడ్ చేసుకోండి. సో కారపొంగల్ టేస్ట్ మొత్తం మనకి మిరియాల్లోనే తెలుస్తుంది. సో దాని క్వాంటిటీని బట్టి మిరియాలు యాడ్ చేసుకోండి. తర్వాత కొంచెం కరివేపాకు, కొంచెం పసుపు, కొంచెం ఇంగువ వేసుకుని ఇంకొక 1 మినిట్ ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు వాటిలోకి 2 కప్స్ వరకు వాటర్ని పోసుకోండి.
వాటర్ని బాగా మరిగించుకోండి. వాటర్ క్వాంటిటీ సరిపోలేదు అంటే మనం మధ్య మధ్యలో కూడా యాడ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు ఇందులోకి టేస్ట్కు సరిపడేలాగా సాల్ట్ను కూడా వేసుకొని 2 పొంగులు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. వాటర్ బాగా మరిగింది అనిపిస్తే ఇంకా అందులోకి మనం ముందుగానే నానబెట్టుకున్న ఈ బియ్యం పెసరపప్పుని ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ చూశారు కదండి, చాలా వరకు మంచిగా అయితే నానిపోయి ఉన్నాయి. ఇప్పుడు వీటిని డైరెక్ట్గా మనం ఈ మరుగుతున్న వాటర్లో వేసుకొని కుక్ చేసుకోవాలి. మనకి మధ్య మధ్యలో వాటర్ క్వాంటిటీ సరిపోలేదు అనుకుంటే యాడ్ చేసుకుంటూ కుక్ చేసుకోవచ్చు. బేసిక్గా కట్టు పొంగల్ని మనం ప్రెషర్ కుక్కర్లో ప్రిపేర్ చేస్తాం, కానీ ప్రెషర్ కుక్కర్లో కన్నా ఇలా డైరెక్ట్గా ప్రిపేర్ చేస్తేనే చాలా చాలా టేస్టీ అనిపిస్తుందండి. మీరు ఒక్కసారి ఇలా ట్రై చేయండి, మీకే తెలుస్తుంది వేరియేషన్ ఏంటనేది. కొంచెం లేట్ అవ్వచ్చేమో కానండి, టేస్ట్లో మాత్రం ఎటువంటి కాంప్రమైజ్ ఉండదు. సో చూసారు కదా, ఆటోమేటిక్గా మనకి పెసరపప్పు రైస్ మంచిగా అయితే కుక్ అయిపోతుంది. కానీ నాకు ఇక్కడ వాటర్ క్వాంటిటీ సరిపోలేదు అనిపిస్తుంది. దానికోసం ఇంకా ఎక్స్ట్రా 1 కప్ వరకు నేను వాటర్ని యాడ్ చేసుకున్నాను. బేసిక్గా ఈ కట్టు పొంగల్ని సౌత్ ఇండియా, నార్త్ ఇండియా అని తేడా లేకుండా మనం ఎక్కడైనా ప్రిపేర్ చేసుకుంటారు. ఈవెన్ ఇస్కాన్ టెంపుల్లో కూడా ఇదే ప్రసాదాన్ని మనకి సర్వ్ చేస్తూ ఉంటారు. చాలా చాలా బాగుంటుందండి కార పొంగల్ అయితే మాత్రం. దీన్ని ఇంట్లో బ్రేక్ఫాస్ట్ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీన్ని మనం చట్నీతో కూడా సర్వ్ చేసుకుని తింటే చాలా టేస్టీగా అనిపిస్తుంది. సో చూసారు కదా, ఫైనల్గా అయితే మనకి కుక్ అయిపోతుంది. ఈ మాత్రం పలుచగా ఉంటే చాలండి, వేడి మీదే చాలా వరకు బిగిసిపోతుంది. అందుకోసం ఇంకా ఈ కన్సిస్టెన్సీతోనే నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇంకా స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒక 5 మినిట్స్ కొంచెం కూల్ అయితే సరిపోతుంది. ఇంకా మనం ఏదన్నా బౌల్లోకి తీసుకొని అమ్మవారి నైవేద్యంగా మనం సమర్పించుకోవచ్చు. రెగ్యులర్గా అయితే కట్టు పొంగల్ని, రైస్ని, పెసరపప్పుని ప్రెషర్ కుక్కర్లో కుక్ చేసుకుని తర్వాత మనం తాలింపు పెట్టుకుంటాం. కానీ ఈ వీడియోలో చూపించిన విధంగా ముందుగానే తాలింపు పెట్టుకుని తర్వాత రైస్ని ఇలా ప్రిపేర్ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి కట్టు పొంగలి. వేరియేషన్ అయితే మాత్రం చాలా ఉందండి, టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంది. ఈవెన్ మా ఇంట్లో వాళ్ళు కూడా చాలా ఇంప్రెసివ్ అయ్యారు. మీకు నచ్చితే ఈ విధంగా మీరు కూడా కట్టు పొంగల్ని ఒక్కసారి ట్రై చేయండి. ఇంకా ఇమీడియట్గా డే 2 రోజు ఏ ప్రసాదం ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. డే 2 అయితే శ్రీ గాయత్రీదేవి అవతారం. సో గాయత్రీదేవికి మనం అయితే స్వీట్ని సమర్పిస్తాం. రెగ్యులర్గా అయితే రైస్ కీర్ కానీ సేమియా కానీ అలా ప్రిపేర్ చేసుకుంటాం. అలా కాకుండా ఈసారి సరికొత్త వెరైటీతో మీకు స్వీట్ని ప్రిపేర్ చేసి చూపిస్తాను. ఈ స్వీట్ వచ్చేసరికి పూల్ మఖనా ఖీర్. ఏంటి పేరు కొత్తగా ఉంది అనుకుంటున్నారా?
రెగ్యులర్గా అయితే మనం రైస్ కీరు, సేమియా కీరు ప్రిపేర్ చేస్తాం. ఇదేంటి పూల్ మఖనా కీర్ అనుకుంటున్నారా? అవునండి, ఇది చాలా తక్కువ మంది ప్రిపేర్ చేస్తారు. చాలా చాలా హెల్దీ. బేసిక్గా ఇక్కడ యూజ్ చేసిన పూల్ మఖనా మనకి మంచి ప్రోటీన్ ఫుడ్. ఇటువంటి మంచి హెల్దీ స్వీట్ రెసిపీని ప్రిపేర్ చేసుకుని డే 2 రోజున అమ్మవారిని నిష్టగా కొలుసుకోవచ్చు. ఎంతో టేస్టీగా ఉంటుందండి, తినే కొద్దీ మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. రైస్ కానీ సేమియాతో కానీ ప్రిపేర్ చేసిన ఖీర్ కన్నా ఇది కంప్లీట్లీ డిఫరెంట్ టేస్ట్తో చాలా చాలా బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, ప్రొసీజర్ తెలుసుకుందాం. దీనికోసం నేను 1 కప్ వరకు పూల్ మఖనాన్ని తీసుకున్నాను. ఇది వచ్చేసరికి కంప్లీట్లీ రా. సో దీన్ని మనం ఇప్పుడు రోస్ట్ చేసుకోవాలి. సో దానికోసం నేను ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి కొంచెం గీ యాడ్ చేసుకుని, ఆ గీ కొంచెం వేడైన తర్వాత ఈ పూల్ మఖనాన్ని అందులో వేసుకుని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంతవరకు రోస్ట్ చేసుకోవాలి. ఇలా రోస్ట్ చేసుకోకుండా మనం పూల్ మఖనాతో స్వీట్ ప్రిపేర్ చేయడం వల్ల ఈ పూల్ మఖనాది టేస్ట్ చాలా వేరియేషన్ ఉంటుంది. అలాగే పూల్ మఖనా కూడా చాలా గట్టిగా ఉంటుంది. అలా కాకుండా మంచిగా రోస్ట్ చేసుకుంటే మనకి కొంచెం క్రిస్పీగా అనిపిస్తుంది. ఈ పూల్ మఖనాని మరి ఎక్కువసేపు ఫ్రై చేయకండి. ఎక్కువసేపు ఫ్రై చేయడం వల్ల ఇది బ్లాక్ కలర్లోకి చేంజ్ అయిపోయి టేస్ట్ కూడా కంప్లీట్గా చేంజ్ అయిపోతుంది రెసిపీది. దానికోసం అని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని జస్ట్ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంతవరకు సరిపోతుంది. మనం ఒకసారి చెక్ చేస్తే అది క్రిస్పీగా ఉందో లేదో కూడా తెలుస్తుంది, దాన్ని బట్టి సరిపోతుంది. ఇంకా నాకైతే కన్సిస్టెన్సీ సరిపోతుందండి. ఇంకా నేను స్టవ్ ఆఫ్ చేసుకుని ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి స్వీట్ అంటే మనకి మెయిన్గా కావాల్సిన డ్రై ఫ్రూట్స్. ఇక్కడైతే నేను జీడిపప్పు తర్వాత కిష్మిష్ని తీసుకుంటున్నాను. అది కూడా బ్లాక్ కిష్మిష్ అయితే కొంచెం స్వీట్ కొంచెం కలర్ఫుల్గా ఉంటుంది కాబట్టి బ్లాక్ కిష్మిష్ని సెలెక్ట్ చేసుకున్నాను. ఎంత డ్రై ఫ్రూట్స్ ఎక్కువ యూస్ చేస్తామో స్వీట్ రెసిపీ కూడా అంత బాగుంటుంది. దానికోసం నేను ఇక ఒక ప్యాన్ పెట్టుకుని ప్యాన్లోకి కాస్త గీ యాడ్ చేసుకున్నాను. గీ కాస్త వేడైన తర్వాత ముందుగా జీడిపప్పుని యాడ్ చేసుకుని జస్ట్ లైట్ గోల్డెన్ కలర్ వచ్చి అంతవరకు ఫ్రై చేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కిష్మిష్ని కూడా యాడ్ చేసుకొని జస్ట్ అవి ఒక పొంగు పొంగితే సరిపోతుంది. ఇంకా అలా ఫ్రై చేసేసుకొని వీటిని మనం ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇంకా ఈ డ్రై ఫ్రూట్స్ని రోస్ట్ అయిపోగానే ఇంకా సైడ్కి పెట్టేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పూల్ మఖనా. పూల్ మఖనా రోస్ట్ చేసుకోవడం వల్ల చాలా వరకు క్రిస్పీగా ఉంది. అందుకనే మనం స్వీట్లో వీటిని డైరెక్ట్గా యూస్ చేసుకోకుండా కొంచెం స్మాష్ చేసుకోవాలి. పాసిబిలిటీ ఉంటే చేత్తోనే స్మాష్ చేసుకోండి, లేదనుకుంటే మిక్సీలో వేసుకుని జస్ట్ ఒక్క సెకండ్ చాలండి. ఒక్క సెకండ్ టర్న్ అయిపోతే చాలు, మనకి మంచిగా అయితే స్మాష్ అయిపోతుంది. నేను కూడా మిక్సీ జార్లోనే వాటిని వేసుకొని స్మాష్ చేసుకున్నాను. సో చూసారు కదా, మనకి ఈ విధంగా పౌడర్ అయితే సరిపోతుంది. మరి మెత్తగా పౌడర్ కాకుండా ఇలా కచాపిచా ఉంటే సరిపోతుంది. తర్వాత ఇంకో ప్యాన్ పెట్టుకుని దానిలోకి హాఫ్ లీటర్ వరకు మిల్క్ని యాడ్ చేసుకోవాలి.
సో నేను పూల్ మఖన క్వాంటిటీని బట్టి ఇక్కడ మిల్క్ని యాడ్ చేసుకున్నాను. సో పూల్ మఖన 1 కప్పే తీసుకున్నాను కాబట్టి ఈవెన్ నేను మిల్క్ కూడా హాఫ్ లీటర్ వరకే తీసుకున్నాను. సో పాలుని 2 పొంగులు వచ్చేంత వరకు అడుగు అంటుకోకుండా తిప్పుకుంటూ కాచుకోవాలి. పాలు పొంగిపోకుండా అలాని అడుగు అంటుకోకుండా ఇట్లా కంటిన్యూస్గానే తిప్పుకుంటూ ఉండండి. రైస్ కీరు, సేమియా కీరు, ఆ కీరు ఈ కీరు కాకుండా ఒక్కసారి పూల్ మఖన కీరు కూడా ట్రై చేయండి. చాలా చాలా బాగుంటుంది, ఎంతో హెల్దీ కూడా. ఈవెన్ పిల్లలకు కూడా చాలా ఇష్టంగా పెట్టచ్చు. పిల్లలకి పూల్ మఖన తినడం ఇష్టం లేనప్పుడు ఇలా ఒక్కసారి ట్రై చేయండి, వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. సో పాలైతే 2 పొంగులు వచ్చేసినాయి. ఇంకా ఇందులోకి మనం ముందుగానే స్మాష్ చేసి పెట్టుకున్న పూల్ మఖన పౌడర్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. సో ఎక్కడ మనకి గడ్డలు కట్టుకోకుండా ఇలా కంటిన్యూస్గానే తిప్పుకుంటూ ఉండండి. జస్ట్ ఇది యాడ్ చేసిన తర్వాత ఒక్క 5 మినిట్స్ పాటు కుక్ అయిపోతే సరిపోతుంది. ఇంకా ఇందులోకి మనం షుగర్ పర్పస్ కోసం నేనైతే ఒక పావు కప్పు వరకు షుగర్ని ఇందులోకి యాడ్ చేస్తున్నాను. క్వాంటిటీని బట్టి షుగర్ని యాడ్ చేయండి. పూల్ మక్కన స్వీట్ అయితే మాత్రం కొత్తగా ఉంది, వింతగా ఉంది అనుకోకండి. చాలా ఇళ్లలో ప్రిపేర్ చేసుకుంటారు, కానీ మీకు వినడం కొత్తగా ఉందనుకోవచ్చు. అందుకోసం అని చెప్పి ఈ దేవి నవరాత్రుల రోజున ఒకరోజు అమ్మవారికి ప్రసాదంగా ప్రిపేర్ చేసి నైవేద్యంగా సమర్పించండి. ఎంతో బాగుంటుందండి, డిఫరెంట్ టేస్ట్గా బాగుంటుంది. చూసారు కదండి, మనకైతే పూల్ మక్కన కీర్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇందులోకి మనం ముందుగానే రోస్ట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత మనకి కావాలనుకుంటే అంతా అయిపోయిన తర్వాత ఫైనల్గా పిస్తా కూడా యాడ్ చేసుకోండి. దీనివల్ల మనకు కొంచెం కలర్ఫుల్గా కూడా ఉంటుంది. ఈ పూల్ మక్కన కీరు మరీ చిక్కగా అయ్యేంత వరకు స్టవ్ మీద ఉంచకండి, ఎందుకంటే వేడితోనే మనకి ఆల్మోస్ట్ చిక్కదనం వచ్చేస్తుంది. అందుకే ఈ మాత్రం పలుచగా కన్సిస్టెన్సీ ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసుకోండి, బెటర్ సరిపోతుంది. ఇంకా మనం ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని కొంచెం వేడి తగ్గిన తర్వాత అమ్మవారికి నైవేద్యంగా సమర్పించవచ్చు. చూసారు కదండి, ఎంతో యమ్మీ యమ్మీగా అనిపిస్తుంది కదా. చూడ్డానికి యమ్మీ యమ్మీ కాదండి, టేస్ట్ వైజ్గా కూడా సింప్లీ సూపర్బ్ అంటే సూపర్బ్. మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. ఇంకా ఇమీడియట్గా డే 3 రోజున ఏం ప్రసాదం ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. డే 3 రోజునైతే మనం ఇక్కడ పెసర గుగ్గిల్ని ప్రిపేర్ చేస్తున్నానండి. పెసర గుగ్గిళ్ళు ఏంటి అనుకుంటున్నారా? మనం శనగలు గుగ్గిలుగా ప్రిపేర్ చేస్తాం, బఠానీలు గుగ్గిలుగా ప్రసాదంగా ప్రిపేర్ చేసుకుని నైవేద్యంగా సమర్పిస్తాం. కానీ పెసలతో కూడా ఇలా గుగ్గిలుగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇంకా డే 3 అయితే శ్రీ అన్నపూర్ణాదేవి అవతారం. ఈ అన్నపూర్ణాదేవి అవతారానికి మనం పెసర గుగ్గిళ్ళు ప్రసాదంగా ప్రిపేర్ చేసుకుని నైవేద్యంగా సమర్పించవచ్చు. దానికోసం అని చెప్పి నేను ఇక్కడ హాఫ్ కప్పు వరకు పెసరపప్పును తీసుకున్నాను. వీటిని ముందుగానేమి నానపెట్టుకో అవసరం లేదు. సో అలానే రోస్ట్ కూడా చేయకోకుండా డైరెక్ట్గా యూస్ చేసుకోవచ్చు. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి 2 కప్స్ వరకు వాటర్ని యాడ్ చేసుకున్నాను. అందులోకి కొంచెం ఆయిల్ కూడా వేసుకుంటున్నాను. ఇలా ఆయిల్ యాడ్ చేయడం వల్ల మనకి పెసరు కానీ లేకుంటే ఇంకేదైనా ఐటెం కానీ కుక్ చేసేటప్పుడు అది మరీ మెత్తగా అవ్వకుండా చాలా మంచిగా కుక్ అయిపోతుంది.
వాటర్ మరుగుతున్నప్పుడే మనం ఈ పెసరపప్పును కూడా వాటర్లో వేసుకొని ఇప్పుడు కుక్ చేసుకోవాలి. పెసరపప్పు అడుగంటుకు పోకుండా తిప్పుకుంటూనే ఉండాలి. వాటర్ సరిపోకపోతే ఇంకాస్త వాటర్ని యాడ్ చేసుకొని పెసరపప్పుని 90% వరకు కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోండి. రెగ్యులర్గా అయితే మనం శనగలు, బఠానీలు గుగ్గిల్ని ప్రిపేర్ చేసి మనం నవరాత్రుల్లో ప్రసాదంగా ఇస్తాం. కానీ ఇలాంటి పెసరపప్పుతో కూడా గుగ్గిళ్ళు ప్రిపేర్ చేసుకుని అమ్మవారికి ప్రసాదంగా సమర్పించుకోవచ్చు. వీటిని అయితే మనం ఎక్కువగా నార్త్ ఇండియా వాళ్ళు ఇస్తారండి ప్రసాదంగా. చాలా చాలా బాగుంటాయి. బాగోవడమే కాదండి, ఈ పెసరపప్పు వచ్చేసరికి చాలా హెల్దీ అన్నమాట బాడీకి. ఇంకా పెసరపప్పు ఉడికినాయా లేదని ఒకసారి చెక్ చేసుకోండి. ఉడికినాయి అనిపిస్తే సరిపోతుందండి. నాకైతే మాత్రం ఉడికింది అనిపించేసింది. ఇంకా నేను స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత అదే హీట్లో ఒక 5 మినిట్స్ పాటు ఉంచండి. ఇప్పుడు వీటిని వాటర్ మొత్తాన్ని వంపుకోవాలి. సో ఏదైనా సపోర్ట్ తీసుకొని పెసరపప్పులో ఉన్న వాటర్ మొత్తాన్ని వంపేసేసుకొని పెసరపప్పుని డ్రైగా ఉంచండి. ఇవి డ్రై అయిపోతుంది. ఈలోపు మనం ఒక ప్యాన్ పెట్టుకుని ప్యాన్లోకి కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుని తాలింపు పెట్టుకోవాలన్నమాట. గుగ్గిల కల్లా తాలింపే చాలా టేస్ట్ వస్తుందండి. సో దానికోసం సరిపడే అంత ఆయిల్, మరీ ఎక్కువ క్వాంటిటీ వేయకండి, జస్ట్ కొంచెం వేస్తే సరిపోతుంది. ఇంకా ఆయిల్ కాస్త వేడైన తర్వాత అందులోకి తాలింపు గింజలు, పెసరపప్పు, కొంచెం మినపప్పు, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకోవాలి. జస్ట్ లైట్ గోల్డెన్ కలర్లోకి రాగానే ఇమీడియట్గా 2 ఎండుమిర్చిని కూడా యాడ్ చేసేసుకోండి. తర్వాత కొంచెం కరివేపాకు, కొంచెం టేస్ట్ కోసం ఇంగువను కూడా వేసుకొని కొంచెం వేగిన తర్వాత అందులోకి మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్న పెసరపప్పును కూడా యాడ్ చేసుకోండి. తాలింపు మరీ మాడిపోకుండా చూసుకోండి. తాలింపు మాడిపోతే ప్రసాదం బాగోదు. అందుకనే సరిగ్గా సరిపడినప్పుడే మనం ఇంకా పెసరపప్పుని యాడ్ చేసేసుకోవచ్చు. పెసరపప్పు యాడ్ చేసేసిన తర్వాత ఇంకొకసారి బాగా తిప్పుకొని ఒక 2 మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. ఇందులోకి టేస్ట్ పర్పస్ కోసం కొంచెం పచ్చి కొబ్బరిని కూడా యాడ్ చేసుకోండి. పచ్చి కొబ్బరిని యాడ్ చేయడం వల్ల చాలా టేస్ట్ ఉంటుందండి ఈ పెసర గుగ్గిళ్ళకి. ఈవెన్ పెసర గుగ్గిళ్ళే కాదు, ఏ గుగ్గిల్లో అయినా సరే కొంచెం పచ్చి కొబ్బరిని యాడ్ చేసుకోవడం వల్ల డిఫరెంట్ టేస్ట్తో ప్రసాదం చాలా చాలా బాగుంటుంది. ఈవెన్ మనం ఈవినింగ్ స్నాక్స్ కూడా వీటిని తీసుకోవచ్చు. ఇంకా ఇందులోకి సరిపడే అంత సాల్ట్ని కూడా యాడ్ చేసేసుకొని ఇంకా 1 మినిట్ పాటు కుక్ చేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇంకొక బౌల్లోకి తీసుకొని ఇంకా అమ్మవారి ప్రసాదంగా దీన్ని సమర్పించుకోవచ్చు. చూసారు కదా, డే 3 ప్రసాదం కూడా రెడీ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ వీడియోలో రిమైనింగ్ డేస్లో ప్రసాదం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. Thank you for watching అండి.